శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీనాథుడు పోతన అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, శ్రీనాథుడు శివభక్తుడనియు maha kavi అనియు చమత్కార పదప్రయోగ కుశలుడనియు సరస్వతి వరప్రసాది అనియు శ్రీవారు కొనియాడిరి. తమ నివాసమున ఒకటి రెండు సార్లు ఈ ప్రసక్తి తెచ్చిరి. శ్రీనాథుని పేర బరగు చాటువులన్నీయు వాస్తవములు కావనిరి. శ్రీనాథుడి పేరుతో చాటువులు కొన్ని పద్యాలు ఉన్నాయి కదండి మనకి, అవి మొత్తం వాస్తవాలు కాదు, అన్నీ వాస్తవాలు కాదు అని అంటూ ఉన్నారండి. అయితే పోతనకు ఎంత విష్ణుభక్తి ఉన్నదో ధూర్జటికి అంతటి శివభక్తి ఉన్నదని. నేను కాళహస్తీశ్వర శతకమును గానము చేయుటను ప్రోత్సహించిరి. మా జయరామశర్మకు కూడా ఇది ఇష్టము. ఇరువురము ఇందలి పద్యములు కలిసి పాడుకొనుట అలవాటు. శ్రీనాథుని చమత్కారమునకు ఉదాహరణముగా హరవిలాస కావ్యమున శివుడు రాకుండా మిగిలిన దేవతలు ఏల వచ్చిరని వీరభద్రుడు అధిక్షేపించు సందర్భమును మా క్లాసులో శ్రీవారు ఒకసారి ప్రస్తావించిరి. ఒకటి రెండు సార్లు మాస్టర్ గారు కాశీఖండమునందలి ఘట్టములను మాకు వినిపించినట్లు గుర్తు. ఇందలి గంగానదీ ఘట్టములను వర్ణించుచు శ్రీవారెంతయో మురిసిరి. శ్రీనాథుడు గంగానదిలో ఊరక మునుగుట వలన మోక్షము కలుగదనుటకు ఉపపత్తిగా, ఊరికే గంగలో మునిగితే మోక్షం కలుగదయ్యా అని శ్రీనాథుడు చెప్పాడండి. దానికి ఉపపత్తిగా ఏం చెబుతున్నాడు శ్రీనాథుడు? గంగానదిలో ప్రతిదినము కొన్ని వేల చేపలు మునుగుచున్నవి కదా, వానికి మోక్షము కలుగుచున్నదా అని ప్రశ్నించెను. కనుక మనశ్శుద్ధి ప్రధానము. రేడియో వలె ఊరక నాటితో సుప్రభాతము పలికిననేమి లాభము? హృదయము ప్రధానమని శ్రీవారు పలికడివారు. మా అన్నగారు కాశీఖండమును ఇతఃపూర్వము నాచే చదివించిరి. అందలి గ్రంథగ్రంథులు అప్పటికి విడివడలేదు. గ్రంథగ్రంథులు అంటే సాహిత్యపరంగా చాలా క్లిష్టమైనటువంటివండి. అంటే పద్యంలో ఆ భాష చక్కటి భాషతో చక్కటి ప్రయోగం చేస్తారు వాళ్ళు, లిటరరీ ఇదనమాట ఆస్పెక్ట్. కనుక అవి అన్నీ విడదీసుకొని అర్థం చేసుకుంటాం చాలా కష్టం అవుతుంది. అంటే తెలిసిన వాళ్ళకి ఈజీ అవుతుంది, మామూలుగా నాబోటి వాళ్ళకి కష్టం అవుతుంది. అందలి గ్రంథ గ్రంథులు అప్పటికి విడివడలేదు. మాస్టర్ గారు కొంత విశదీకరించిరి.
ముఖ్యముగా వ్యాస నిష్కాసన ఘట్టమున వ్యాసుడు అప్పటికి వేద విజ్ఞాన ఖని అయినను మహాతపస్వి అయినను శిష్యుల ఆకలికి తట్టుకొనజాలక కాశీలోని బహుళ ప్రజానీకమునకు అన్నపానాదులు లేకుండా శపింపబూనుటలో ఇంకనూ జీవకారుణ్యము అంతర్యామి దర్శనానుభవమప్పటికీ పరిపూర్ణముగా సిద్ధింపలేదనియు కరుణ పూర్ణముగానిది తపోధ్యాన జ్ఞానాదుల పరమేశ్వర ప్రాప్తిని కలిగించనేరవనియు ఉపదేశించిరి. వ్యాస మహర్షి శపిస్తాడు, ఎందుకంటే కాశీలో ప్రజలకు అన్నపానాదులు లేకుండా శపిస్తాడు. ఇది మనకి కాశీఖండంలో కథ వస్తుందండి. కరుణపూర్ణముగానిది తపోధ్యాన జ్ఞానాదుల పరమేశ్వర ప్రాప్తిని కలిగించనేరవని ఉపదేశించిరి. పరమేశ్వరుడు చూచున్నది మన హృదయమందు తోటి జీవుల ఎడగల ప్రేమ కరుణ ఎంత ఉన్నవో అనేగాని మన బుద్ధి ఎంత పదునైనది, మనమెంత తపజపములు గావించినది కాదు. కనుక భగవంతుడు చూసేది ఏంటండి? తోటి జీవుల మనకి ఎడల మనకి ప్రేమ ఎంతుంది, కరుణ ఎంతుంది అనేటివి చూస్తారట భగవంతుడు. అంతేగాని మన బుద్ధి ఎంత చురుకైంది, ఎంత పదునైంది, మనం జపం తపాలు జపతపాదులు మనం ఎన్ని వేలు చేసాం, ఎన్ని లక్షలు చేసాం, ఇవి చూడటండి భగవంతుడు. భగవంతుడు ఏం చేస్తాడంటే తోటి జీవుల ఎడల గల ప్రేమ కరుణ అది చూస్తాడట. మన వ్యక్తిగతమగు భగవత్ సాధనలో పూజాదులందు అవలంబించు భక్తి నిత్య దినచర్యలో కొనసాగవలెనని శ్రీవారి తీర్మానం. అయితే వ్యాసుడప్పటికీ దయార్ద్ర హృదయుడే. కాని శిష్యుల శారీరక బాధను సహింపలేని ఉద్వేగమునకు కొలదిసేపు లొంగెను. ఇతనిలో దయ పూర్ణమగుటకే విశ్వేశ్వరుడు విశాలాక్షి సంకల్పించిరి. ఇతనిపై కోపించినట్లు కనపడునే కాని విశ్వనాథుడు వ్యాసుని దక్షిణ దేశమునకు పంపకున్నచో ఆంధ్రులకు వేద విద్యా సుగంధమును ఆఘ్రాణించు భాగ్యము కలిగెడిది కాదు. అగస్త్యుడు వ్యాసుడు దక్షిణ భారతమున వేద సంస్కృతిని వెదజల్లిన మహనీయులు. అయితే ఈ ఘట్టము నాటికి వ్యాసుడు భారత రచన చేసిన జన్మలోని వాడు కాడనియు, భారత రచన చేసిన జన్మలోని వ్యాసుడు కాదటండి ఈ ఘట్టం నాటికి. అతడు ఇరవై ఏడు జన్మల వెనుకటివాడనియు శ్రీవారు తర్వాతి తన నవలలో తెలిపిరి. కనుక ఈ కాశీఖండంలో ఈ వ్యాస మహర్షి శపించటము ఇది ఉంది మనకి. అట్లాగే భారతం రచించిన వ్యాసుడు ఉన్నాడు. కనుక ఈ ఇద్దరు ఒకటి కాదటండి. భారత రచన చేసిన జన్మలోని వాడు కాదుట, అంతకన్నా ఇరవై ఏడు జన్మల వెనకటి వాడటండి ఈ వ్యాసుడు.
తప్పు చేసిన భక్తునికి ఆ తప్పు సరిదిద్దుకొను అవకాశమొసగి ఎట్లాదరింతురో అన్నపూర్ణ విశ్వనాథుల ప్రవర్తనమున తెలియుచున్నది. కాశీఖండము స్కాందపురాణాంతర్గతము. ఇది వాస్తవమే. స్కాందపురాణమున కొన్ని ప్రక్షిప్తములు చేర్చబడినవనియు శ్రీవారు తెలిపిరి. శ్రీనాథుడు స్త్రీలోలుడను వాదము సరైనది కాదు. అతడు ఐహిక భోగములను రాజాశ్రయమును పొందియుండెను. అంతమాత్రమున జారుడు అనుట సరిది కాదనిరి. అతడు శివభక్తుడని మరువరాదని శ్రీవారనిరి. శ్రీనాథునకు పోతన భావమరిది అని ప్రచారములోనున్న కథ అవాస్తవికమని నిరూపించిరి. అదే పేరు గల వేరొక పోతన శ్రీనాథుని భావమరిది ఉన్నాడట. భాగవత కర్త పోతన మాత్రము కాదు. అంటే శ్రీనాథుడు మనకి భాగవతాన్ని రచించినటువంటి పోతన వీళ్ళిద్దరూ భావాభావమరుదులు అని చెప్తారు. కానీ అది కరెక్ట్ కాదని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే శ్రీనాథుడికి పోతన గారనే భావమరుదున్నట్ట, కానీ అతను వేరొక పోతన వేరే వాటండి, ఈ భాగవతం రచించినటువంటి పోతన కాదుట. అయితే శ్రీనాథునికి భావమరిది పోతన అని ఒక కథ ఉంది కదండి మనకి. ఈ కథను ఆధారముగా కొని భక్త పోతన సినిమా తీయబడినది. కథలో కొంత కల్పన ఉన్నను సినిమా బాగున్నదని శ్రీవారు మెచ్చుకొనిరి. బాలయోగిని సృష్టించిన సినిమా ఇది అని ప్రశంసించిరి. శ్రీనాథుని కుమార్తెను పోతనగారి కుమారునికిచ్చి వివాహము గావించిన ఐతిహ్యము అవాస్తవము. కానీ ఈ సినిమాలో ఐహిక భోగముల కన్నా భగవద్భక్తి మిన్నా అని నిరూపించిన వైనము ప్రశంసనీయమని శ్రీవారు తెలిపిరి. శ్రీ నాగయ్య గారి భక్తి సంగీత గానమును మాస్టర్ గారు ఆనందించిరి. పోతన నివాస స్థలమని ప్రసిద్ధిగాంచిన ఒంటిమిట్టను శ్రీవారు తదనంతర కాలమున సందర్శించిరని నాకు మిత్రుల ద్వారమున తెలిసినది. నేనును ఆ స్థలమును దర్శించి అచటి కోదండ రామాలయమున నిలిచి పోతన మడులను కూడా గాంచితిని, ధన్యుడనైతిని. మనము తెలంగాణలో వరంగల్ జిల్లా దగ్గర పోతన గారి స్వస్థలం అంటారండి. కానీ ఇక్కడ మనకేం చెప్తున్నారంటే ఒంటిమిట్ట కనుక అది పోతన గారి స్వస్థలము అని కూడా చెప్తూ ఉన్నారు. శ్రీనాథుడు శరీరమును విడుచు సందర్భమున అరుగుచున్నాడు శ్రీనాథుడు అమరపురికి దివిజ కవివర గుండియల్ దిగ్గురనగా అని దిటవుగా పలుకుచు కవిత చెప్పిన తీరును మాస్టర్ గారు ప్రస్తుతించిరి. ఇది అతని యోగస్థితికి నిదర్శనమనియు మృత్యువుని ఎదుర్కొనటలో గల అతని ధైర్యము అసాధారణమనియు ప్రశంసించిరి. ఈ అంశమునే తదనంతర కాలమున తన పతంజలి యోగసూత్ర ప్రసంగములలో ప్రస్తావించిరి. ఎవరిలోనైనను ఎచటనైనను సద్గుణములను విశిష్టతలను హృదయమారా మెచ్చుకొనుట శ్రీవారి నైజము. మనం చూస్తూనే ఉన్నామండి, ఈ శ్రీకృష్ణ గురుచరణ సన్నిధిలోనే అనేక చోట్ల చూసాం మనం. మాస్టారు చక్కగా ఎవరిలో ఏ మంచి లక్షణం కనిపించినా మాస్టారు చక్కగా హృదయమారా మెచ్చుకోవటము మనకి చాలా చోట్ల కనిపించిందండి. చక్కగా మెచ్చుకుంటున్నారు ఆయన, ఏ అరమరికలు కూడా లేకుండా. ఆనోభద్ర క్రతువో యాంతు విశ్వతః. అయితే హర్షనైషధమునందలి మంత్ర తంత్ర యోగ విద్యా విశేషములను శ్రీనాథుని తన అనువాదమున గొనివచ్చినట్లు శ్రీవారు మాకు తెలుపలేదు. ఆ ప్రసక్తి రాలేదు. శ్రీనాథుని కవిత రామణీయకత, శైలి ప్రాగల్భ్యములే ప్రసక్తికి వచ్చినవి. కాశీక్షేత్రపాలకుడగు విష్ణుని శివభక్తాగ్రగణ్యుడిగా చిత్రించుచు విష్ణునిచే విభూతి ధారణ చేయించిన శ్రీనాథుని గడుసరితనమును మాస్టర్ గారు ప్రస్తావించి నవ్విరి నవ్వించిరి. ఇతని పేరు శ్రీనాథుడు. శ్రీనాథుడు అంటే ఏంటండి? విష్ణువు అని అర్థం. ఇతని పేరు శ్రీనాథుడు. ఇతడు శివభక్తుడు. ఇది విచిత్ర సమాగమమని సరదాగా పలికిరి. శ్రీనాథుడంటే ఏమో విష్ణువు అని అర్థం, కానీ ఆయన శివభక్తుడు. ఇది ఒక విచిత్ర సమాగమము అని సరదాగా చెప్పారట మాస్టారు. తెలుగు నేలపై శ్రీనాథునికున్న అభిమానము శ్రీవారి ప్రశ ప్రశంసకు పాత్రమైనది. ఇది శ్రీవారికి కూడా అబ్బినది. శ్రీనాథుడు ఒక విధముగా మన జాతీయ కవి అని చెప్పనగును. ఇక పోతనయో పోతనయా వేదకవి అని శ్రీవారి నిర్ణయము. పోతన మహానుభావుడు వేదకవి అని చెప్పారండి శ్రీనా మాస్టారు. పోతన తన యవ్వనమున భోగినీ దండకమును రచించనని ఒక ప్రవాదము కలదు. సర్వజ్ఞ సింగమ భూపాలునికి దీనిని అంకితము చేసెనని కొందరందురు. పోతన రామభక్తుడై భాగవతము రచించి సర్వజ్ఞ సింగమ భూపాలునికి అంకితము చేయ నిరాకరించరనియూ కథ కలదు. మొదట సర్వజ్ఞ సింగమ భూపాలుని వేశ్యయగు భోగిని పోతన నుతించెననుట అసంబద్ధము. కనుక సర్వజ్ఞ సింగమ భూపాలుడు ఆయన యొక్క వేశ్య పేరు భోగిని కనుక ఆవిడ్ని స్తుతిస్తూ పోతన గారు భోగిని దండకాన్ని రచిస్తారండి. కనుక ఈ అసంబద్ధము అంటున్నారు. అంటే ఆయన రామభక్తుడయ్యుండి భాగవతాన్ని రచించినటువంటి మహానుభావుడు ఇట్లా భోగిని దండకం రాస్తాడా? కనుక ఇది అసంబద్ధము. పోతన కారణజన్ముడు, ఆజన్మ భక్తావతంసుడు, బ్రహ్మజ్ఞాని. అతడిట్లు చేసిననుట పొసగదు. వేమన విషయంలో కూడా వేశ్యల లోలుడను ప్రవాదము కలదు.
కామిగానివాడు మోక్షకామి కాడు అను సామెతయూ పుట్టినది. ఇవన్నీ శ్రీవారు కొట్టివేసిరి. ఇవన్నీ కరెక్ట్ కాదన్నారటండి మాస్టర్. కనుక ఇక్కడితో మనకి శ్రీనాథుడు పోతన అనేటువంటి అధ్యాయము పూర్తయిందండి. రేపటి రోజు మనము నేను ఆత్మ అనేటువంటి అంశములోకి ప్రవేశిస్తాము రేపటి రోజున అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.